హాయ్ అండి మీ పేరు జాను జాను సో ఇప్పుడు అమర్దీప్ సెకండ్ వచ్చారు పల్లెప్రసాద్ ప్రశ్న వచ్చారు సో ఎవరు ఫస్ట్ అయితే పల్లెప్రసాద్ కాకుండా ఫస్ట్ ఎవరు వస్తే బాగుంటుంది మీరు అంటారు శివాజీ అన్న శివాజీ అన్న వై శివాజీ అన్న శివాజీ అన్న అంటే మంచిగా గేమ్ ఆడినాడు అండ్ హ్యాండ్ పెయిన్ చాలా మంచిగా గేమ్ ఆడినాడు అందుకే సో అమర్దీప్ సెకండ్ డిజర్వ్ అంటారా మీరు ఎందుకంటే పల్లవి ప్రసాద్ బీట్ చేసేసినాడు అమ్మారు ఓకే సో ఎవరి గురించి ఆయన ఉన్న ఫస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది అనుకున్నారా మీరు అసలు అనుకున్నాము బట్ మెల్లమెల్ ఆయన గేమ్ తగ్గుతుంది సో ప్రశాంత్ విన్నాడు కదా సో దీని మీరు ఎట్లా చూస్తారు ప్రశాంత్ విన్ డిజర్వ్ అయ్యి అనుకుంటున్నారు అనుకున్నాం ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అందరం అనుకున్నాం అదే ఓకే సో మరి మీరు ప్రశాంత్ స్టార్టింగ్ నుంచి అనుకున్నప్పుడు శివాజీ ఎట్లా ఫస్ట్ వస్తాడు అనుకున్నారు శివాజీ అన్న ఇద్దరు వచ్చినా మాకు ఓకే ఎందుకంటే ఇద్దరు మంచిగా ఆడతారు గేమ్

కొంచెం బాగా అనిపిస్తుంది సో ఇప్పుడు ఫస్ట్ అయితే మీరు శివాజీ గారు రావాలనుకున్నారు కదా ఇన్ కేస్ పల్లెకోసం రాదు కాబట్టి శివాజీ గారు ఎందుకు రావాలనుకుంటున్నారు శివాజీ అన్న కూడా మంచిగా గేమ్ ఆడినాడు కాబట్టి అంత పెయిన్ ఉన్నా సరే గివ్ అప్ ఇవ్వకుండా ఆడినాడు సో అందుకే శివాజీ అన్నట్టు సో అందుకే అంటే శివాజీ గారు ఒకవేళ ఈ టైటిల్ విన్ అయితే అయితే మీరు అనుకున్నారు అనుకున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ

అది కూడా నీటి మనకి సో హాయ్ బ్రో మీ పేరు రజనీకాంత్ బ్రో ఇక రెండు వాళ్ళందరూ పల్లె ప్రజల ఒక్కరిని శోభా శెట్టి అంటున్నాను ఎందుకు నాకు శోభాశెట్టి గెలవాలని చాలా ఉంది బ్రో నేను చాలా దానికి వచ్చిన గెలిపిదామని కానీ పట్టించుకుంటాను కదా ఇక్కడ గెలిపిస్తాం అనుకున్నాను సారీ బ్రో మర్చిపోయినా నేను చోపా చెట్టు ఎందుకు పిండి అంటే చాలా బాగుంటుంది బ్రో గెలిపిద్దాం దగ్గర ఉండి అసంట అసంటం గెలిపిస్తే మనం కూడా అందరిని చూడొచ్చు చూడడానికి గెలిపిద్దాం అంతే బ్రో ఉండాలి సో ఇప్పుడు ఫస్ట్ ప్రశాంత్ గెలిచాడు కదా సో ఫస్ట్ ప్రశాంత్ కాకుండా పల్లె ప్రశాంత్ కాకుండా ఎవరైతే బాగుండాలని అనుకుంటున్నారు పల్లె ప్రశాంత్ కాకుండా శివాజీని గెలిపిస్తే బాగుంది అనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బ్యాక్ సపోర్ట్ గా ఉండి ఆయన ఆయన ఏజ్ కి ఆయన ఆడే గేమ్స్ కి అసలు సంబంధం లేదు ఆయన ఉన్న ఏజ్ కూడా వీళ్ళతోనే చాలా ఫ్రీగా ఉండి అందరినీ మంచిగా ఆడిపిచ్చి వాళ్ళకు బ్యాక్ సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు పల్లె ప్రశాంత్ ఆయన ఉన్న వాళ్ళందరూ నెగ్లెక్ట్ ఇట్లా చీప్ అని చేసి అయినా శివాజీ ఒక్కడే మన రైతు బిడ్డ కింది సాకెళ్ళు వచ్చిండు గెలిపిద్దాం మనం ఇటువంటి వాళ్ళనే తీసుకురావాలి పైకి అని చెప్పేసి అన్న ఒక గెలిస్తే పల్లవి ప్రశాంత్ గెలవాలి లేదంటే శివాజీ అని గెలవాలి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కాబట్టి శివాజీ గెలవాలని మీరు అనుకున్నారు కదా సెకండ్ అమర్దీప్ వచ్చారు కదా అమర్దీప్ రావడం డిజోడ్ అనుకుంటున్నారు లేకపోతే సెకండ్ ఎవరైతే బాగుండాలనుకుంటున్నారు అమర్దీప్ అనేది ఆ అతనికి నేను నేనే పెద్ద నాతో పైసలు బాగున్నాయి డబ్బు పిచ్చి ఈ విధంగానే ఉన్నాడు తప్ప అసలు కంటెంట్ ఉండదు కింది స్థాయి వచ్చిన గుర్తిస్తలేరు ఆయన చా పల్లె మన ప్రశాంత్ అంటే చాలా మన ఇప్పుడు ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తా నేను ఇలా కింది స్థాయి నుంచి వచ్చిండు ఆయనకు డ్రీమ్ ఇది ఆయన పోయిండు కింది స్థాయి వచ్చిన వాళ్ళకు ఇన్స్పిరేషన్ అవుతాడు వీళ్ళు అమర్జీ వాళ్ళు ఎట్లా అంటే ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ పైసలు ఉన్నోళ్ళే ఆల్రెడీ యాక్ట్ చేసిన వాళ్ళే వీళ్ళు ఇలా కూడా పెద్ద గొప్పేం కాదు మన కింది స్థాయికి వెళ్ళి వచ్చింది వాడు పల్లై ప్రసాద్ అసొంటే మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి సో ఆ పల్లై ప్రసాద్ కాకుండా ఫస్ట్ శివనుకున్నాం ఫస్ట్ అంటే మనకు పల్లె ప్రశాంత్ ఫస్ట్ రావాలి ఎందుకంటే చాలా కింద శివాజీ కూడా ఒక ఆయన కూడా ఒక యాక్టర్ ఆయన అందరు తెలుసు కానీ శివ ఆయన పల్లె ప్రశాంత్ చాలా కింద ఎవరు తెలియదు కానీ ఇంత మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన మొత్తం అయితే శోభా శెట్టి ఫ్యాను శివాజీని కోరుకుంది శివాజీ కోరుకుంది శోభా శెట్టి ఉండి ఉంటే దానికి కోరుకుందాం కానీ రితిక కూడా లేదు కాబట్టి అలా చెల్లెళ్ళు వచ్చింది ఒక్కరు కూడా చూస్తారా నేను